అగో, నేను ఎంత చూసుకుంటున్నా తెల్లగైతలేనింది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి?
ఎంత చూసుకుంటున్నా తెల్లగైతలేనింది. నా బాధ ఏమంటూ చెప్పుకోవాలి. అగో, మా పాపన్న లెక్కనే ఉండుగా, నా బాధ అంటే చెప్పుకుంటా. ఓ పాపన్న, నమస్తే.
నమస్తే రా, మంచిగున్నావా? ఏమరా సాయి, ఏమో ఎక్కడెక్కడ పోతున్నావాట, ఏమేమో చేస్తున్నావాట, ఏమేమో రుద్దుకుంటున్నావాట. నాకేం ఎరకరా, ఏమో మా లోకం అంతా అనుకుంటున్నారు.
ఏం లేదు పాపన్న. నేను ఎంత ఏం చేసినా కానీ తెల్లగా పట్టు.
నీకేమైందిరా? అడిగిన పని కంటే అందంగానే ఉన్నావు కదా, మంచిగా ముద్దుగా.
ఏందన్నా అట్లన్నావు?
ఆ? అరే, గా అడ్డదిడ్డమైన క్రీములన్నీ రాసుకొని, సబ్బులన్నీ రాసుకొని తెల్లగా అవుతారా? మా కాలాన ఏమున్నాయిరా? మా కాలాన ఏం లేవు. మంచిగా సవరమైకి పూసుకొని మంచిగా ఇంత నురుగు పెట్టుకుంటే మాకైతే మంచిగా నున్నగా అందంగా ఊపించేటోళ్ళం. ఇవాళ రేపులో వచ్చిన క్రీములన్నీ వచ్చినాయి. ఇక వచ్చి మొత్తం ఆ మనుషులందరికీ రోగాలు వచ్చి తలకొస్తున్నాయి. ఇక గిట్లాంటి చేయొద్దురా, గిట్లాంటి చేసుకోవాలి. నువ్వు తెల్లగా కావాలంటే నేను చిన్న చిట్కా చెప్తా.
చెప్పనా?
చెప్పరా, చెప్పు.
చెప్పనా? చెప్పు. పొద్దుగాల 4 గంటలకు లేవాలి, మంచిగా స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు గా నులుగు పిండి ఉంటది కదా, పెండ్లిలకు పబ్బాలకు పెట్టుకుంటారు కదా. మరి అప్పుడు ఎందుకు పెట్టుకుంటారా?
తెల్లగా అవడం.
మరి ఈ క్లిక్ ఎందుకు మర్చిపోయినారా మీరు?
అవును కానీ.
మంచిగా పొద్దుగాల లేచి, 4 గంటలకు లేచి స్నానం చేసుకుంటా, మంచిగా నులుగు పెట్టుకొని స్నానం చేసుకొని మంచిగా వచ్చినామంటే ప్రశాంతంగా ఉంటది, ఇటు అందం పెరుగుతుంది. నీ వచ్చిరాని క్రీములు పాడుగాను, నువ్వు ఒక్కనే కాదు సుమి, ఇక లోకంలో అందరూ అట్లనే ఉన్నారు. ఇంక జర మీకు కూడా చెప్తున్నా సుమి, మీరు కూడా గుర్తుపెట్టుకోరి. ఇక అడ్డదిడ్డమైన సబ్బులు క్రీములు అని నున్నగైతాం తెల్లగైతాం అని ఏం రుద్దుకోకూడదు సుమి. ఎందుకంటే మీ పాపనగానైతే నేను మంచి ముచ్చట చెప్తాను.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.